Hi అండి, నమస్తే. ఈ టిప్స్తో మీ పనులన్నీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ కూడా సరికొత్త టిప్స్ ఏనండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ టిప్స్ అనేవి మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. మన ఇంట్లో వేస్ట్ అని వాటిని కూడా ఇంట్లోకి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. అన్నీ కూడా మనీ సేవింగ్ టిప్స్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మొదటి యూస్ఫుల్ టిప్, పిల్లల స్కూల్ యూనిఫామ్ షర్ట్స్ కానీ వైట్ షర్ట్స్ ఏ షర్ట్స్ అయినా సరేనండి, కాలర్ పైన ఇలా మురికి ఎక్కువగా ఏర్పడుతుంది కదా, మనం వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఆ మురికి అనేది అస్సలకే పోదు, కొద్దిగా మాత్రమే పోతుంది. అలాంటప్పుడు మనము ముందుగానే ఏ షర్ట్స్కి అయితే మురికి ఎక్కువగా ఉందో దానిపైన ఎలాంటి షాంపూ అయినా పర్వాలేదండి, 1 రూపీ షాంపూను తీసుకొని కాలర్ పైన ఇలా కొద్దిగా అప్లై చేయండి. మనకి 1 రూపీ షాంపూ ప్యాకెట్ అనేది ఒక 5-6 షర్ట్ల వరకు వస్తుంది. తర్వాత ఇలాంటి షర్ట్లను వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, మనము చేత్తో వాష్ చేయాల్సిన పని కూడా ఉండదు, మురికి అనేది ఈజీగా పోతుంది. అయిపోయిన కోల్గేట్ పేస్టులు ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేసాం. కానీ దీన్ని ఇలా రౌండ్గా చుట్టేసి డోర్స్ యొక్క లాక్ అనేది లూజ్గా ఉన్నప్పుడు కానీ, గాలికి ఇలా ఎక్కువగా డోర్ అనేది శబ్దం చేస్తున్నప్పుడు, చిన్నపిల్లలు ఒక్కరే రూమ్కి వెళ్ళి డోర్ వేసుకున్నప్పుడు మనము ఇబ్బంది పడతాం కదండి. అయిపోయిన కోల్గేట్ పేస్ట్ని ఇలా మలుచుకొని మనము వీడియోలో చూపించిన మాదిరిగా పెట్టేసామనుకోండి, డోర్ అనేది అస్సలకే కదలదు, పిల్లలు కూడా డోర్ వేసుకోవడానికి వీలు ఉండదు. కొన్ని ప్లాస్టిక్ బాక్స్ యొక్క మూతలు అనేవి ఇలా ఉంటాయండి, పట్టుకోవడానికి హ్యాండిల్ ఉంటుంది. ప్లాస్టిక్ బాక్స్ ఏమో నాది పగిలిపోయిందండి, అది వేస్ట్ అని పడేసాను. ఈ మూతను ఇలాగే ఉంచేసాను, దేనికైనా యూజ్ అవుతుందని. డబుల్ గమ్ సైడ్ టేపుతో లేదా గ్లూ గమ్తో పర్మనెంట్గా అతికించేసామనుకోండి, అది అస్సలకే ఊడదు. అలాంటి వాటికి మనము నాప్కిన్ కానీ కర్చీప్లు కానీ ఏవైనా చున్నీస్ కానీ ఇలా వేసామనుకోండి, చిన్న హోల్డర్ మాదిరిగా మనకి ఇది బాగా పనిచేస్తుంది. ఆయిల్ క్యాన్స్ కానీ ఆయిల్ బాటిల్స్ ఉంటాయండి. మనము ఇలా ఆయిల్ని వంచేటప్పుడు కింద లూజ్ అయ్యి కొద్ది కొద్దిగా డ్రాప్స్ అనేవి పడుతూ ఉంటుంది. చూసారు కదండి, సైడ్లో నుంచి ఇలా డ్రాప్స్ అనేవి పడ్డప్పుడు ఆయిల్ అనేది వేస్ట్ అవుతుంది. మళ్ళీ మనము నీట్గా క్లీన్ చేసుకోవాలి కదా. ఇలా క్యాన్ యొక్క మూత కానీ బాటిల్ యొక్క మూత అనేది లూజ్గా ఉన్నప్పుడు రబ్బర్ బ్యాండ్ని కానీ లేదా బెలూన్ ఉంటుంది కదండి, దాన్ని ముందట మనము కొద్దిగా కట్ చేసుకోవాలి. రబ్బర్ బ్యాండ్ కంటే ఇది కొద్దిగా మందంగా గట్టిగా ఉంటుందండి, అందుకొరకే నేను దీన్ని తీసుకున్నాను. మీరు కావాలంటే రబ్బర్ బ్యాండ్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న ఈ బెలూన్ని ఆయిల్ can యొక్క మూతను తీసేసి ముందుగా ఈ రబ్బర్ బ్యాండ్ని వేసుకోవాలి. ఇలా చేసామనుకోండి, ఆయిల్ అనేది ఇలా క్యాన్ వెంబడ లీక్ కాకుండా ఉంటుంది. అప్పుడు ఈ క్యాన్ కూడా నీట్గా ఉండటం వలన మనం క్లీన్ చేసేటప్పుడు కూడా చాలా సులువుగా ఉంటుందండి. ఎక్కువగా ఆయిల్ అనేది కూడా కింద పడిపోకుండా ఉంటుంది. రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత ఆయిల్ can ఇలా పూర్తిగా వంచి చూపిస్తున్నాను చూడండి, నూనె అనేది ఒక్క చుక్క కూడా లీక్ కాకుండా ఉంటుంది. ప్రతిరోజు కట్టుకునే శారీస్ కానీ లేదా ఫంక్షన్స్కి అర్జెంట్ టైంలో మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు శారీ కట్టుకున్నప్పుడు దాని ఫాల్ అనేది ఇలా చినిగిపోతుందండి. మళ్ళీ మనం స్టిచ్చింగ్ వేసే టైం కూడా లేకుండా ఉంటే డబుల్ సైడ్ టేప్ ఉంటుంది కదండి, ఆ డబుల్ సైడ్ టేపుని తీసుకొని ఇలా కొద్దిగా చినిగిన ప్లేస్లో రెండు కానీ ఒకటి కానీ కట్ చేసి చిన్నగా అతికించేసామనుకోండి, అప్పుడు ఫాల్ అనేది చినిగిపోకుండా మనకి కాళ్ళల్లో తట్టకుండా ఎక్కడికి వెళ్ళినా కూడా చూడడానికి నీట్గా ఉంటుందండి. మనకి టైం ఉన్నప్పుడు స్టిచ్చింగ్ అనేది వేసుకోవచ్చు. ఇలా అర్జెంటుగా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నప్పుడు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. డబుల్ సైడ్ టేపుతో అతికించినట్టు కూడా అస్సలకే కనబడదండి. మరొక యూస్ఫుల్ టిప్, డస్ట్బిన్స్ కవర్స్ని తెచ్చుకున్నప్పుడు స్టార్టింగ్ మనము పైన ఓపెన్ చేస్తాం కదండి, అలా కాకుండా మధ్యలో మనము కొద్దిగా సీజర్తో కట్ చేసుకొని ఎన్ని కావాలనో అన్నిటినీ ఇట్లా ఒక్కొక్కటిగా తీసుకున్నాం అనుకోండి, కవర్లు అనేవి డస్ట్ పడకుండా ఎన్ని రోజులైనా నీట్గా ఉంటాయి. ఒక కవర్ని తీసుకున్న తర్వాత మరొక కవర్ అనేది వెనుక వరుసలో ఇలా ఈజీగా ఉంటుందండి. ఎన్ని కవర్లు కావాలన్నా ఇలా సింపుల్గా తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసేసి పెనం కానీ ఏదైనా బౌల్ని పెట్టేసి మన ఇంట్లో ఉండే కందిపప్పు కానీ పెసరపప్పు కానీ, చాలామందికి పెసరపప్పు కందిపప్పు తింటే ఎసిడిటీ ప్రాబ్లం వస్తుందండి. అలా ఎసిడిటీ ఎక్కువగా కలుగుతుంది అనుకున్న వాళ్ళు ముందుగానే మనము వంట చేసేటప్పుడే పప్పును స్టవ్ పైన కొద్దిగా వేయించాలి. లేదా ఒకేసారి ఇలా పప్పును వేయించి డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా దీనివల్ల రెండు ప్రయోజనాలండి. ఇలా ముందుగానే వేయించామనుకోండి, పప్పు అనేది ఫ్రెష్గా ఉంటుంది, పురుగు పట్టకుండా ఉంటుంది, గ్యాస్ ట్రబుల్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. పప్పు అనేది ఇలా స్పూన్కి అతుక్కోకూడదండి, విడివిడిగా అయ్యేంత వరకు కూడా పప్పును వేయించుకున్నామనుకోండి ఎసిడిటీ ప్రాబ్లం అనేది అస్సలకే రాదు. స్టోర్ చేసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది. నాప్కిన్స్ కానీ టవాల్స్ కానీ ఏవైనా సరేనండి, మనము వాష్ బేసన్ కాడ ఇలా టవాల్స్ని వేసినప్పుడు వాటర్ బాటిల్కి వచ్చే హ్యాండిల్ ఉంటుంది కదండి, దాంట్లో ఈ టవల్ని పెట్టేసి మనము ఎక్కడైనా వేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. kitchen లో కూడా వేసుకున్నాం అనుకోండి, మనము చేతులు శుభ్రం చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. నేనైతే బాత్రూంలో వేసానండి, ఫేస్ వాష్ చేసుకున్నాక టవల్తో తుడుచుకోవడానికి. మరొక యూస్ఫుల్ టిప్, ఏవైనా చైన్స్ వేసుకున్నప్పుడు వెనక సైడు ఉక్స్ మాదిరిగా వస్తుందండి. మనము జడ వేసుకున్నప్పుడు ప్రతిసారి దానికి తట్టుకుంటూ ఉంటుంది, దీనివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అంతేకాకుండా పిల్లలు కానీ మనం కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు చైన్స్ వేసుకున్నప్పుడు అది బయటికి ఓపెన్ కాకుండా ఉండాలి అంటే వైట్ కలర్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, దాన్ని ఈ ఉక్స్ పైన వేసేసామనుకోండి అది పూర్తిగా క్లోజ్ అయిపోతుంది. కాబట్టి అలాంటి హుక్స్ అనేవి బయటికి రాకుండా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సేఫ్టీగా మనకి కూడా నెక్ పైన ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. డిజైనర్ డ్రెస్లు కానీ శారీస్ కానీ వర్క్ బ్లౌజులు కానీ ఏవైనా సరేనండి, మనము డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేయలేం కదా. ఇలాంటి కాస్ట్లీ డ్రెస్లను శారీస్ని మనము ముందుగానే బకెట్లో కొన్ని వాటర్ని వేసిన తర్వాత షాంపూ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఏ షాంపూ అయినా పర్వాలేదు, ఒక షాంపూ మొత్తాన్ని వేసి దీంట్లో వైట్ వెనిగర్ని వేసుకోండి. దీనివల్ల బట్టల్లో షైనింగ్ అనేది అస్సలకే తగ్గదు, మురికి కూడా ఈజీగా పోతుందండి. ఎక్కువగా పట్టు శారీని అయితే నేను ఇలాగే వాష్ చేస్తాను, ఎందుకంటే మనము సోప్తో క్లీన్ చేయలేం కదండి. ఇలాంటి వాటికైతే మురికి పోవటమే కాకుండా మంచి సువాసన కూడా వస్తుంది. వెనిగర్ వేయటం వలన షైనింగ్ అనేది తగ్గకుండా ఉంటుంది. ఇంట్లో కొబ్బరి నూనె డబ్బాలు కానీ లిక్విడ్లు వేసే బాక్సులు కానీ ఏవైనా సరేనండి, అవి అయిపోయిన తర్వాత పాడేస్తాం. కానీ ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మనము పెన్తో కానీ ఇలా చాక్పీస్తో కానీ మార్క్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్ద సైజులోనే మార్క్ చేసుకుంటున్నానండి. ప్రతిసారి మనము ముగ్గు వేయటానికి చిన్న చిన్న వాటిని యూజ్ చేసే బదులు ఇలా ఒకేసారి బాక్స్లో పోసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజుల పాటు ముగ్గు వేయడం చాలా ఈజీగా ఉంటుంది. పైన పట్టుకోవడానికి కూడా వీలుగా ఉండే విధంగా ఇలా పైన కొద్దిగా మార్క్ చేసుకొని కరెక్ట్ సైజు చూసి మనము కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ కొబ్బరి నూనె డబ్బాకు వెనక సైడు మీరు చిన్న చిన్న హోల్స్ 4 కానీ 5 కానీ మీరు ఎన్నైనా చేసుకోవచ్చండి. ముగ్గు వేసే దాన్ని బట్టి ఉంటుంది. దాంట్లో నుంచి ఇలా డైరెక్ట్గా ముగ్గు అనేది పడే విధంగా మనము మామూలు సైజులో హోల్స్ అనేవి చేసుకోవాలి. ఈ కొబ్బరి నూనె డబ్బాలో మనము ముగ్గు పిండిని వేసి ఇంటి ముందట ముగ్గు వేసుకోవడానికి ఇలా చాలా ఈజీగా ఉంటుందండి. మనకి ఇలా ఇన్ని వరుసల్లో ముగ్గు వేయటం రాదు కాబట్టి ఇంటి ముందు ఇంకా ఇలా 4-5 వరుసల్లో ముగ్గు వేసామనుకోండి అందంగా కనబడుతుంది, చూడ్డానికి కూడా నీట్గా కనబడుతుందండి. వేయరాని వారు కూడా ఇలాంటి వాటితో చాలా ఈజీగా వేసేయచ్చు. ఒకేసారి ఇలా కొబ్బరి నూనె డబ్బాలో ఎక్కువగా మనము ముగ్గు పిండిని వేసి ఇలా వేసామనుకోండి, ప్రతిసారి ముగ్గు పిండిని తీసుకోవాల్సిన పని ఉండదు. మన చేతికి కూడా ముగ్గు పిండి అనేది అంటుకోకుండా ఇలా చేత్తో వెయ్యకుండా డైరెక్ట్గా మనము కొబ్బరి నూనె డబ్బాతోటే ముగ్గులను ఎన్నైనా వేసుకోవచ్చు. ముగ్గులను మనము చిన్న సైజులో కావాలన్నా లేదా పెద్ద సైజులో వేసుకోవాలన్నా కూడా ఇలా కొబ్బరి నూనె డబ్బా సహాయంతో ఈజీగా వేసుకోవచ్చు. చేత్తో వేసినప్పుడు ముగ్గు అనేది చాలా స్పీడ్గా కాకుండా స్లోగా వేస్తామండి, కానీ దీంతో అయితే స్పీడ్గా వేసేయచ్చు. ఇలా కొబ్బరి నూనె డబ్బాతోటే కాదండి, మనము పెన్ను అయిపోయింది ఉంటుంది కదా, దాంట్లో కూడా ముగ్గు పిండిని వేసి ఇలా నీట్గా మనకు ఎంత కావాలనో అంతే చిన్నగా డిజైన్స్ కానీ చుక్కల ముగ్గులు కానీ ఎన్నైనా వేసుకోవచ్చండి. అయితే పెన్నులో వేసిన ముగ్గుకు మనము బాక్స్లో వేసిన ముగ్గుకు డిఫరెంట్ ఏంది అంటే, ఈ పెన్లో ముగ్గు అనేది త్వరగా అయిపోతుందండి. ప్రతిసారి మనం ఫిలప్ చేసి ముగ్గును వేయాల్సి వస్తుంది. మీరు చిన్న ముగ్గు అయితే ఒక్కసారి పెన్తో నింపుకున్నారనుకోండి ఈజీగా వేసేయచ్చు, కానీ పెద్ద ముగ్గులకైతే ఇలాంటి పెన్ అయితే వేయలేము. కానీ చిన్నగా దేవుని గదిలో వేయడానికి ఇలా క్యాప్ పెట్టేసుకొని ముగ్గు అనేది కింద పడిపోకుండా ఉండటానికి కూడా ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. ఇంటి ముందట కానీ దేవుని గదిలో ముగ్గు వేయరాని వారు మన ఇంట్లో ఉండే ఇలాంటి చిల్లులది ఉంటుంది కదండి, గరిటె కానీ గిన్నె కానీ ఏదైనా సరేనండి, దాన్ని తీసుకొని ఎక్కడైతే ముగ్గు వేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో ఈ గిన్నెను పెట్టేసి దానిపై ముగ్గు వేసామనుకోండి, ఇలాంటి చిన్న చిన్న ముగ్గులను మనము ఎన్నైనా వేసుకోవచ్చు. పిల్లలు కానీ మనం కానీ ఇలా ముగ్గు రాని వారు సింపుల్గా వేసుకోవాలంటే ఇంట్లో ఉండే వస్తువులతో కూడా మనము ముగ్గును వేసుకోవచ్చు. అంతేనండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కూడా నాకు కామెంట్ పెట్టండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.